గౌరవనీయులైన పొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మీరు మా ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గురించి కొవ్వెక్కి మదమెక్కి అని మాట్లాడుతున్నారు. రాజకీయ సాంప్రదాయాలు, రాజకీయ విలువలు తెలుసా అంటున్నారు. అసలు మీకు తెలుసా రాజకీయ సాంప్రదాయాలు, రాజకీయ విలువలు? మీ నాయకుడికి తెలుసా? లేని నాలుగో భార్యను చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా భారతీయ న్యాయ వ్యవస్థ కట్టుబడి విడాకులు తీసుకొని ఆయన పెళ్లి చేసుకుంటే దానికి కూడా అవహేళన చేస్తున్నారు మీరు. అంటే రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నట్టు అర్థం. ఇప్పుడు లేని నాలుగో పెళ్ళాం, నాలుగో పెళ్ళాం కార్లు మార్చినట్టు మారుస్తారంటారు. అసలు మీకు నాలుగో పెళ్ళాం ఉందని నిరూపించండి, లేదా మీ సీఎం గారే నాలుగో పెళ్ళామని ఒప్పుకోండి. మధ్యలో మీకు కూడా ఎందుకు కొడుకు వచ్చింది? ఎందుకంటే మీరు చేసేవన్నీ అబద్ధపు ప్రచారాలు. ఇక మీరు లెక్కల విషయానికి వస్తే పోలవరం గురించి లెక్కలు ఉండవు, మద్యం గురించి లెక్కలు ఉండవు, డిజిటల్ పేమెంట్స్ ఉండవు, రోడ్లు చేసామంటారు, ఆ రేట్ల గురించి లెక్కలు ఉండవు. కానీ పవన్ కళ్యాణ్ భార్యల గురించి మాత్రం మీ దగ్గర లెక్క ఉంటుందా? అది కూడా తప్పుడు లెక్క. మీరు చెప్పేవన్నీ అబద్ధాలు, చూపించేటన్ని అబద్ధాలు. మీరు సిద్ధం కాదు, అబద్ధం అని మ్యాటరు ఫ్లెక్సీలు వేసుకోండి, అడుక్కో ఫ్లెక్సీ ఇది మీరు. ఎందుకంటే మీకు భయం, ఓడిపోతున్నామనే భయం, మాజీ కాబోతున్నారనే భయం. ఈరోజు మేము కొత్తగా చెప్పాలన్నా రాజకీయ సాంప్రదాయం గురించి, అసలు రాజకీయ సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టించిందే వైసిపి.